హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Neha jewellery collection. Channel ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉందండి. సో ఆఫ్టర్నూన్ లైవ్లో అయితే పంచలోహం బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే షేర్ చేశాను. ఒకసారి ఎవరైనా లైవ్ మిస్ అయ్యి ఉంటే ప్రీవియస్ లైవ్ ఒకసారి చెక్ చేసుకొని నచ్చిన ఐటమ్ని వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి. హాయ్ హసీనా. సో ఇప్పుడు చాలామంది యాంక్లెట్స్ కలెక్షన్ అడుగుతున్నారు కదా, అందుకని ఒక బ్యూటిఫుల్ యాంక్లెట్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. కొంచెం ట్రెండీ డిజైన్ యాంక్లెట్స్, సో బ్యూటిఫుల్గా ఉంటాయి. సో నచ్చినైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే కొంచెం యూనిక్ డిజైన్లో ఫ్యాషన్ టైప్లో ఉంటాయండి యాంక్లెట్స్. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. ప్రైజు అలాగే వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి, ఓకేనా? చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి యాంక్లెట్స్. బ్యాక్ సైడ్ వచ్చరికి ఇలా ఉంటుంది. 450 free shipping madam, 450 free shipping అండి. ప్రీమియం క్వాలిటీ యాంక్లెట్స్, ఖాళీ పట్టీలు, జస్ట్ స్టైలిష్ లుక్లో 450 rupees only, free shipping. 450 free shipping madam. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. Only for 450 rupees. Size వచ్చేసరికి 9.5, 10, 10.5 ఉన్నాయండి. సో కొంచెం లావుగున్న వాళ్ళకి కూడా వస్తాయి, వెయిట్ ఉన్న వాళ్ళకి. జస్ట్ 450 రూపీస్ మేడం. ఇలా ఫ్లవర్ డిజైన్ తోటి మధ్యలో గ్రీన్ స్టోన్ వచ్చేసరికి 450 ఫ్రీ షిప్పింగ్. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. యాంక్లెట్స్ అడుగుతున్నారు చాలామంది. 450 rupees free shipping only. Screen shot తీసుకోండి. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరు లైక్స్ అయితే ప్లేస్ చేసుకోండి. గివ్ అవే ఉంటుంది. మీరు ఇప్పుడు చూసింది మల్టీ కలర్ అండి. ఇక్కడ వచ్చేసరికి ఫుల్ గ్రీన్ కూడా ఉంది. గుడ్ ఈవినింగ్ అండి. ఫుల్ గ్రీన్ కూడా అవైలబుల్గా ఉంది. మీరు ఇక్కడ మల్టీ చూసారు, ఇక్కడ వచ్చేసరికి only white, sorry only white colour అండి. 450 rupees free shipping. 2 కలర్స్లో మీకు చూపిస్తున్నాను. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. చాలామంది ఖాళీ పట్టీలు అడుగుతున్నారు కదా, సో ఇది వచ్చేసరికి 450 రూపీస్ అండి. 450 free shipping. So మీకు ఎవరికైనా బల్క్లో పర్చేస్ చేయాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి అయితే పింక్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 8451939181 ma'am.
సో ఇంకొక డిజైన్లో చూపిస్తాను మీకు. లైక్స్ ప్లేస్ చేయండి. మంచి జడా కుందన్లో మీకు 2 in 1 purpose అండి. నెక్ చైన్గా కూడా యూజ్ చేయొచ్చు కిడ్స్కి. ఎక్స్ట్రా లెంత్ చైన్ వేసుకుంటే మీరు నెక్ చైన్గా కూడా యూజ్ చేయొచ్చు. అలాగే యాంక్లెట్స్ కావాలనుకుంటే యాంక్లెట్స్లా కూడా యూజ్ చేయొచ్చు అండి. Multipurpose 2 in 1 anklets cum regular wear chain అండి. Just 499 rupees free shipping అండి. ఇలా చైన్ కూడా వేసుకోవచ్చు నెక్కి. ఇక్కడ ఎక్స్ట్రా ఈ కనెక్టర్ తీసేసి ఎక్స్ట్రా చైన్ వేసుకొని చైన్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. అలాగే యాంక్లెట్స్ లాగా కూడా యూజ్ చేయొచ్చు అండి. జస్ట్ 499 రూపీస్ అండి. జడా కుందన్స్లో యాంక్లెట్స్ అండి. 499 rupees free shipping. Only for 499 free shipping అండి. సో క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. 499 free shipping. 2 in 1 purpose అండి. ఇలా చైన్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. చిన్నారులకైతే చైన్ లాగా కూడా యూజ్ అవుతుందండి. చాలా బాగుంటుంది. 499 rupees free shipping madam. Anklets cum chain అండి. స్టైలిష్గా ఉంటుంది ఇవి కూడాను. 499 రూపీస్. బ్యాక్ సైడ్ వచ్చరికి ఇలా ఉంటుంది. 499 free shipping. Anklets cum chain అండి. చాలా బాగున్నాయి కదా. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి వచ్చేసరికి రెగ్యులర్ అండి. మీకు 350 రూపీస్లో వచ్చేస్తాయి. 350 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి ఈ పట్టీలు అనమాట. 350 free shipping. Regular wear పట్టీలు 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. Only for 350 free shipping. Cash on delivery కూడా అవైలబుల్గా ఉంది. జస్ట్ 350 రూపీస్ అండి. రెగ్యులర్ వేర్ యూస్ చేయొచ్చు. సేమ్ కలర్ ఉంటుంది. 6 మంత్స్ వరకు వాటర్లో ఉంచినా కూడా కలర్ అనేది పోదండి. Just 350 rupees all over India free shipping. 350 free shipping madam. Quality మాత్రం ఫస్ట్ క్వాలిటీ ఉంటుందండి. అన్నీ కూడాను సూపర్గా ఉంటాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి. హలో హాయ్ హాయ్ మాధురి గారు హాయ్ అండి. యాంక్లెట్స్ అడిగారు కదా చాలామంది, ఒక్కసారి అయితే కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి.
హాయ్ అండి. సింపుల్ మోడల్ చూపిస్తానండి. సింపుల్ మోడల్లో కూడా యాంక్లెట్స్ చూపిస్తాను. బబితా గారు చూపిస్తాను. హాయ్ అండి. సుజనా గారు హాయ్. అక్కడ తేజస్విని ఫస్ట్ పేపర్ ఉంది కదా, అది. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, అందరు సపోర్ట్ చేయండి, పర్చేస్ చేయండి. Thank you అండి, thank you so much. So ఇందాక మీరు చాలామంది ఆఫ్టర్ లైవ్ నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మేడం మాకు గోవిందనామాలు మళ్ళీ పిక్స్ పెట్టండి, మేము లైవ్లో ఎగ్జాక్ట్లీ చూడలేదని చాలామంది అండి. ఒక 15 ఎంక్వైరీస్ అయితే గోవిందనామాల బ్యాంగిల్స్ మీద వచ్చాయి. అంతే బ్యూటిఫుల్గా ఉన్నాయి, బుకింగ్స్ కూడా అయ్యాయి. సో మళ్ళీ చూపిస్తున్నానండి, ప్యూర్ పంచలోహం గోవిందనామాల బ్యాంగిల్స్ కలెక్షన్ అండి. Just 650 rupees, only 650 free shipping అండి. హైదరాబాద్ ఆర్సీపురం మేడం, హైదరాబాద్ ఆర్సీపురం నియర్ పటాన్ చెరువు దగ్గర. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి గోవిందనామాల్లో మీకు. సో ఎగ్జాక్ట్లీ ఇది 28 సైజు, మీకు 24 నుంచి 210 వరకు అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ 650 రూపీస్ మేడం. మంచి వెయిట్ ఉన్న కడా బ్యాంగిల్, సింపుల్ ఒక బ్యాంగిల్ వేసుకొని మనం జస్ట్ వాచ్ కూడా యూస్ చేసుకోవచ్చు. అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. పంచలోహంలో గోవిందనామాల బ్యాంగిల్స్ అండి, 650 free shipping, only 650 free shipping అండి. 2 బ్యాంగిల్స్ వేసుకుంటే మాత్రం రియల్గా గోల్డే అనుకోవాలండి, అంత బాగున్నాయి. వెయిట్ కూడా మంచి వెయిట్ ఉన్నాయండి బ్యాంగిల్స్ రెండు కూడాను. సో 650 చాలామంది ఎంక్వైరీ చేస్తారు. సో ఇప్పుడైతే బుక్ చేసుకోండి. మళ్ళీ పిక్స్ పెట్టమన్నారు, బట్ కొంచెం డిస్పాచింగ్ టైంలో ఉండి పిక్స్ పెట్టలేదు. యాక్చువల్గా లైవ్లోనే చూపిస్తాను వాళ్ళకి చెప్పాను, లైవ్లో ఉన్నారు వాళ్ళు. ఒకసారి చెక్ చేసుకోండి మేడం, క్రాస్ చెక్ చేసుకొని నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 650 రూపీస్ ఓన్లీ. పంచలోహంలో గోవిందనామాల గాజులు 650 ఓన్లీ. ఒక 4 మెంబర్స్ బుకింగ్ కూడా చేసుకున్నారండి, బట్ ఎగ్జాక్ట్లీ సైజ్ చెప్పాలని చెప్పాను. ఓకేనా? చాలా బాగుంటాయండి ఇవి, రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు. అవునండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, రియల్గా గోల్డ్ లాగే ఉన్నాయి. సో సింప్లీ ఆసమ్గా ఉన్నాయి. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలామంది ఇందాక ఎంక్వైరీ చేశారు మేడం వీటి గురించి, సో అందుకని మళ్ళీ లైవ్లో చూపిస్తున్నాను. బుక్ చేస్తే ఎన్ని డేస్కి వస్తుంది మేడం? ఇమీడియట్లీ డిస్పాచ్ ఉంటుందండి, ఇప్పుడే ఇప్పుడే ట్రాకింగ్ ఇచ్చేస్తాను. లైవ్ అయిపోయేలోపు ట్రాకింగ్ ఇచ్చేస్తానండి. సరస్వతి గారు సైజ్ చెప్పండి. 8 ఒక్కసారి వాట్సాప్కి పిన్ చేయండి మేడం, నెంబర్ నోట్ చేసుకోండి. 8451939181 మ్యామ్. ఇక్కడ కనిపిస్తుంది చూడండి డిస్ప్లేలో, ఆ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి మేడం కావాలి అనుకున్న వాళ్ళు. పీపీ వచ్చేసరికి 650 free shipping madam. Number of enquiries అండి, ఆఫ్టర్ లైవ్ చాలా ఎంక్వైరీస్ వచ్చాయి ఈ బ్యాంగిల్స్ మీద. 650 రూపీస్. సైజ్ ఎగ్జాక్ట్లీగా చెప్పండి, ఓకేనా? వాట్సాప్కి పింక్ చేయండి. సరస్వతి గారు ఒక్కసారి నెంబర్ నోట్ చేసుకోండి. సుజనా గారు మీరు కూడా.
ఎగ్జాక్ట్లీ సైజ్ చెప్పండి సరస్వతి గారు, మీకు 26 28 అనేది. ఓకేనా? 650 మేడం. వేరే కలెక్షన్ చూపిస్తాను. సో ఇంతసేపు చూపిస్తున్నాను అంటే ఎంత ట్రెండ్ అవుతున్నాయి అడగండి. ఒక్కసారి లైవ్ అయిపోయాక నేను చూపిస్తానండి. సూపర్గా ఎంక్వైరీస్ వచ్చాయండి బ్యాంగిల్స్ మీద మాత్రం, ఎందుకంటే గోవిందా గోవిందా నిజంగానే అంత బ్యూటిఫుల్గా ఉన్నాయండి. So 650 rupees free shipping. Hi అండి సునీత గారు. ఒక్కొక్క బ్యాంగిల్ వచ్చేసరికి మంచి గోల్డ్లో కడియం ఎలా ఎంత వెయిట్ ఉందో అంతే వెయిట్ ఉందండి. ఒక బ్యాంగిల్ సరిపోద్ది అనిపిస్తుంది, అంతే బ్యూటిఫుల్గా ఉంది. జస్ట్ 650 రూపీస్, 2 బ్యాంగిల్స్ 650కి వచ్చేస్తున్నాయి. లోపలంతా ప్లెయిన్ ఉంటుంది పార్ట్. 2 6 2 4 2 సెట్స్ కావాలి. ఓకే అండి కృష్ణ గారు, వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. ఓకేనా? నేను రిప్లై ఇస్తాను. వేరే కలెక్షన్ అయితే చూపిస్తానండి, చాలా బాగున్నాయి. సో వన్ మోర్ టైం మళ్ళీ చూపిస్తున్నాను. ఫుల్ రన్నింగ్ ఐటమ్ అయింది. ఆఫ్టర్నూన్ లైవ్ నుంచి ఫుల్ అడుగుతున్నారండి గోవిందనామాల బ్యాంగిల్స్ని. అక్షయ్ ఒకసారి ఫోన్ తీసుకురా. హాయ్ అండి. సో ఇంకొక టైప్ బ్యాంగిల్స్ అండి. ఈరోజు న్యూ ఏమన్నా వచ్చిందా? ఇది ఫోటో కావాలి, ఫోటో పెట్టావా? సైజ్ చెప్పండి ఎగ్జాక్ట్లీ సైజ్. సరస్వతి గారు సైజ్ చెప్పరా మేడం? కొంచెం సైజ్ చెప్పండి బుక్ చేసుకున్న వాళ్ళు. కంటే మోడల్లో నెక్లెసెస్ చూపించండి. ఓకే అండి చూపిస్తాను, నెక్లెసెస్ చూపిస్తాను. ఓకే అండి, సరస్వతి గారికి 26 బుక్ అయిపోయింది. ఓకేనా? అండ్ అండి వన్ మోర్ థింగ్ అండి, 4 బ్యాంగిల్స్లో పంచలోహం 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి కూడాను చాలామంది అడిగారు, బుకింగ్ చేసుకున్నారు. సో మళ్ళీ చూపిస్తున్నాను. వాటితో పాటు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్యూర్ పంచలోహం 4 బ్యాంగిల్స్ వచ్చేసరికి 950 ఫ్రీ షిప్పింగ్. కొంచెం డిఫరెంట్ లుక్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ మ్యామ్. హాయ్ అండి. 2 ఇస్తారా? 4 తీసుకోవాలి మేడం. 4 బ్యాంగిల్స్ వచ్చేసరికి 950, చాలా తక్కువ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. 950 rupees madam. Pure పంచలోహం, లోపలంతా ప్లెయిన్ ఉంటుంది. సో గుచ్చుకుంటుంది అట్లా ఏముండదండి. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 950 rupees only, all over India free shipping. ఓకేనా? చాలా బాగున్నాయండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. వేసుకుంటే కూడా లుక్ అదిరిపోతుందండి. 2 వేసుకోవచ్చు, 4 వేసుకోవచ్చు. ఆ హ్యాండ్స్కి రియల్గా గోల్డ్ అంటే కూడా నెంబర్ అండి. అంతే బ్యూటిఫుల్గా ఉన్నాయి పంచలోహం మేడం. 950 రూపీస్కి 4 బ్యాంగిల్స్ ప్యూర్ పంచలోహం అండి. చాలా బాగున్నాయండి. ఈ ఫెస్టివ్ సీజన్లో ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ కోసం ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ మంచి మంచి కలెక్షన్తో అయితే మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. ప్రజెంట్ ఈ ఫెస్టివల్ సీజన్లో ఈ పంచలోహం బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగున్నాయండి. రియల్గా కూడా బయట లుక్ బాగుంది. సో 950 అంటే చాలా తక్కువ అండి, చాలా తక్కువ ప్రైస్. కృష్ణ గారు మీరు వాట్సాప్కి సెండ్ చేశారా అండి? 2624 కావాలి అన్నారు కదా, ఓకేనా? 950 rupees madam, free shipping. 950 free shipping అండి. బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇలా గోల్డ్ మీద ఇలా స్టోన్ వచ్చేసి రియల్గా గోల్డ్ లుకింగే వస్తుంది. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడాను. 950 ఫ్రీ షిప్పింగ్ అండి. 950 free shipping. బాగున్నాయండి గోవిందనామాలు మాత్రం చాలా బాగున్నాయి. పట్టీలు కూడా యాంక్లెట్స్. హాయ్ అండి. సో నేను ఇందాక ఈ ఇయర్ రింగ్స్ చూపించానండి. నాకు ఒక మేడం మెసేజ్ చేశారు, ఒక నిమిషం చూడండి. ఇవి మళ్ళీ డిటాచబుల్లా కాదా మేడం అని అడిగారు. సో నేను అప్పుడు కొంచెం డిస్పాచింగ్ టైంలో ఉండి చూపించలేదు, ఇప్పుడు లైవ్లో చూపిస్తున్నాను. ఇవి డిటాచబుల్లే మేడం, ఇవి డిటాచబుల్. మీరు ఇలా స్టడ్స్ లాగా కూడా యూజ్ చేయొచ్చు, ఇలా బుట్టా పెట్టుకొని కూడా యూజ్ చేయొచ్చు అండి. మల్టీపర్పస్ ప్యూర్ పంచలోహం ఇది కూడాను. బ్యాక్ సైడ్ వచ్చరికి ఇలా ఉంటుంది. 450 రూపీస్ మేడం, మార్నింగ్ లైవ్లో చూపించాను. 450 rupees free shipping. Pure పంచలోహం ear rings అండి, విత్ డిటాచబుల్ బుట్ట.
450 free shipping madam. Excellent quality తోటి సూపర్గా ఉన్నాయి. 450 రూపీస్ ఓన్లీ. చాలా బాగున్నాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా స్క్రూ బ్యాక్ తోటి 450 rupees only. So detachable ఏ మేడం ఇది, ఓకేనా? లాంగ్ మంగళసూత్రాలు ఉన్నాయండి. అక్షయ, నల్లపూసల బాక్స్ ఇవ్వా. సో మీకు ఒక బ్యూటిఫుల్ కాంబో తీసుకొస్తానండి, ఇప్పుడు చూపిస్తాను. మువ్వలహారం కాంబో చూపిస్తానండి. ఎవర్ గ్రీన్ ట్రెండ్ అవుతుంది మువ్వలహారం. ఇందులో మ్యాట్ ఫినిషింగ్ ఉంది, గోల్డ్ ఫినిషింగ్ ఉందండి. బట్ మనదైతే గోల్డ్ ఫినిషింగ్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. లాంగ్ షార్ట్ వచ్చేస్తుంది. లాంగ్ షార్ట్ వచ్చేసరికి మీకు 1050 రూపీస్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్లో వచ్చింది. 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. Long short only 1050 free shipping with ear rings అండి. 1050 free shipping. 1050 rupees పడుతుందండి మువ్వలహారం. కుడి పొడి అచ్చు 210 సన్న మీడియం 210, సరేనా? ఫోటో పెట్టు నాకు, చూపిస్తానండి. లాంగ్ షర్ట్ కాంబోస్ కావాలని అడిగారు, ఓకేనా? అక్షయ, ఒక్కసారి ఒక్క నిమిషం ఇలారా, నీకు ఒక అడ్రస్ పెట్టాను. ఇప్పుడు ఉన్నాయి చూడు బెడ్ మీద. 26 ప్యాక్ చేసేసాయి, ట్రాకింగ్ పెట్టేసాయి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి కాంబో వచ్చేసరికి మీకు 1050 రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. Long and short with long and short తోటి మువ్వలహారం 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కాల్ చేయొద్దండి. మూలహారం కాంబో వచ్చేసరికి 1050 రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. సో క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది.
వేరే కలెక్షన్ చూపిస్తాను. ఈ కలెక్షన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. హాయ్ అండి శివ గారు, సాయి గారు. 1 సెకండ్ అండి, ఒక్క నిమిషం. చాలామంది ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా అడుగుతున్నారు. ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా షేర్ చేస్తాను నెక్స్ట్ లైవ్లో, ఓకేనా? ఒకసారి ఇన్స్టాని కూడా ఫాలో అవ్వండి. అక్కడ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ డైలీ షేర్ చేస్తుంటాను, ఓకేనా? ఇక్కడ మీరు మువ్వలహారం కాంబో కావాలి అనుకున్న వాళ్ళు విత్ బ్యాక్ చైన్తో సహా వస్తుందండి. 1050 రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఓన్లీ 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. అక్షయ, ఒకసారి లాంగ్ నల్ల పూసలు బాక్స్ తీసుకురావా? షార్ట్ నల్ల పూసలు, లాంగ్ నల్ల పూసలు. నిన్న లైవ్లో షార్ట్ నల్ల పూసలు చూపించానండి, ఇప్పుడు లైవ్లో లాంగ్ నల్ల పూసలు చూపిస్తాను. మార్నింగ్ చెంపసొగరాల కలెక్షన్ కూడా చూపించానండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో బ్యూటిఫుల్ లాంగ్ నల్ల పూసలు చూపిస్తానండి. మీకు 2 లైన్స్లో ఇలా భారతీ చైన్ ప్యాటర్న్లో నల్ల పూసలు అండి. 550 రూపీస్ పడుతుంది. లెంత్ వచ్చేసరికి మీకు 26 ఇంచెస్ అబోవ్ ఉంటుందండి. ఫుల్ లాంగ్ లెంత్ ఉన్న నల్ల పూసలు మీకు 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 rupees free shipping. Screen shot తీసుకోండి. So number 1 quality and extraordinary piece అండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. లాంగ్ నల్ల పూసలు ప్యాటర్న్ ఎస్పెషల్లీ చాలా బాగుంటుంది, గోల్డ్లో యూస్ చేసినట్లు. 550 free shipping, only 550 madam, free shipping. చాలా బాగున్నాయండి. లెంత్ కూడా మీకు దాదాపుగా 26 ఇంచెస్ అబోవ్ ఉంటుంది. చాలామంది లాంగ్ లెంత్ అడుగుతుంటారు కదా. 550 rupees madam.
ఓకేనా? చాలా బాగుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Just 550 rupees only. Long length నల్లపూసలు 550 rupees free shipping. ఇది ఒకటండి, పలకసారిలో ప్యాటర్న్లో మీకు లక్ష్మీదేవి అమ్మవారి డాలర్ తోటి. ఇది కూడా మీకు 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అన్నీ కూడా మంచిగా 26 ఇంచెస్లో ఉంటాయి లెంత్ అన్నీ కూడాను. 499 rupees free shipping only. 499 rupees free shipping. ఇందాక వితౌట్ గాడ్ మోటివ్, ఇది గాడ్ మోటివ్తో చూపిస్తున్నానండి. సో చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. లెంత్ కూడా దాదాపుగా 26 ఇంచెస్ ఉంటుంది. 499 rupees only free shipping. 499 rupees free shipping అండి. బ్యాక్ సైడ్ వచ్చరికి ఇలా ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. 499 రూపీస్ మేడం, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. బ్యాంగిల్స్ బుక్ చేసుకున్న వాళ్ళు ఎగ్జాక్ట్లీ సైజ్ పంపించండి madam. So high quality pendant తోటి చాలా బ్యూటిఫుల్గా ఉందండి. Peacock design CZ combo, sorry multi కాంబోలో back side వచ్చరికి ఇలా ఉంటుంది మీకు లాకెట్. మిడిల్లో గోల్డ్ బ్లాక్ బీడ్స్తో. 499 rupees free shipping madam. ఇది కూడా చాలామంది లాంగ్ లెంత్ నల్లపూసలు అడుగుతున్నారు కదా, ఇవైతే చాలా బాగుంటాయండి. Present running items. 499 rupees free shipping. 499 free shipping. ఓకేనా? ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ ఇవ్వండి.